హలో అండి, welcome to Swathi kitchen. Healthy breakfast అయిన ఆవిరి కుడుముని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు వరకు మినపప్పు, పావు కప్పు వరకు లేదా ఒక గుప్పిడన్ని బియ్యంని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ లేదా 6 అవర్స్ పాటు నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా ఇడ్లీ పాత్రలోకి 2 గ్లాసుల వరకు వాటర్ని పెట్టుకొని స్టవ్ మీద మరిగించుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న మినపప్పు బియ్యంని నీళ్లు వంపేసి నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని 2 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బాగా గ్రైండ్ చేసుకుంటే ఎక్కువసేపు మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్లఫీగా రావాలి పిండి అనేది. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆవిరి కుడుముని తయారు చేసుకోవడానికి ఇడియప్పం ప్లేట్ కానీ లేదా నార్మల్ మనం తినే ప్లేట్ కానీ లేదా లంచ్ బాక్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఆ ప్లేట్కి నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ హాఫ్ టీ స్పూన్ వరకు వేసి అప్లై చేసి మనం గ్రైండ్ చేసుకున్న పిండిని అందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా 2 సార్లు ట్యాప్ చేస్తే ఈవెన్గా మంచిగా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని మరుగుతున్న వాటర్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని మూత పెట్టి 5 లేదా 7 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 7 నిమిషాల తర్వాత మూత తీసి నైఫ్ తోటి ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. క్లియర్గా వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. పక్కకు తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఆవిరి కుడుము అనేది ఎర్రకారం ఇంకా నెయ్యిని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.